హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అంటే మే 4వ తారీఖు బుధవారం రోజు మీ జీవిత భాగస్వామి నుంచి ఒక రహస్యం అనేది బయటపడిపోతుంది. మరి ఆ రహస్యం ఏంటి అనేది ఈ వీడియో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివంలో ఉన్నాడా? మీ భార్య పరపురుష స్థానం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. మూడే మూడు రోజుల్లో ఎటువంటి సమస్యకైనా కానీ గురువుగారు కుమారస్వామి గారు సమస్యను పరిష్కరిస్తారు. కుమారస్వామి గారిని సంప్రదించాల్సిన నెంబర్ 9985520079కి ఒకే కాల్ చేయండి. మీ సమస్యను మూడే మూడు రోజుల్లో పరిష్కరిస్తారు. ఈ మేషరాశి వారికి జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకుపోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్ర ఫలితాలు అయితే రాబోతున్నాయి. వ్యక్తి, వ్యాపార, ఉద్యోగుల పరిస్థితులు అయితే బాగానే ఉంటుంది. ఉద్యోగులు ప్రజల నుండి ముప్పునైతే సైతం పొందుతారు. వారి యొక్క మీ ప్రపంచం వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ అనేది పెరుగుతుంది. అలాగే ప్రమోషన్ కూడా పొందే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి మీ ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. మీ జీవితం పూర్తిగా మారుతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీకు పూర్తి చేస్తారు. అంతేకాదు, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన వంటి పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం అనేది జరుగుతుంది. మంచి అభివృద్ధి సాధిస్తారు. అధిక బలం వల్ల మీలో ఆత్మధైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా మేషరాశి వారికి లాభం వస్తుంది. మీరు పడే కష్టానికి తగ్గట్టుగా తిరుగులేని విజయం మీ సొంతం అవుతుంది. అవునండి, ఈ మేషరాశి వారు ఇటువంటి నిజమే. జ్యోతిష శాస్త్ర ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మేషరాశి వారికి రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ తలరాత పూర్తిగా మారబోతుంది. అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవబోతున్నాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా అంటే అనుకోకుండా ధనాన్ని పొందేందుకు అవకాశం కనబడుతుంది. అంతేకాకుండా ఇంకా మనం స్ట్రాంగ్గా ఉంటున్నాం కదండి. మే 4వ తారీఖు బుధవారం రోజు మేషరాశి వారికి జీవిత భాగస్వామి అనేది ఎలా చేస్తుందని, ఇంతకీ ఆమె ఏం చేస్తుందంటే, మీ యొక్క కుటుంబంలో కనుక మీరు కలిసి ఉన్నట్లయితే, ఉమ్మడిగా ఉన్నట్లయితే మీ ఇంట్లోని వారితో, అదేవిధంగా మీ యొక్క చుట్టుపక్కల వారితో కానీ మీ బంధువులతో కానీ మీ జీవిత భాగస్వామి గొడవ పెట్టుకోబోతుందండి.
అంటే ఆమె కావాలని ఎవరిని కావాలని గొడవలైతే పెట్టుకోదండి. గ్రహాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఈ విధంగా ప్రతి ఒక్కరితో కూడా ప్రతికూలంగా వ్యవహరిస్తుంది. చాలా అంటే చాలా కోపంగా ఉంటుంది. అంటే కాకుండా ఎవరైనా సరే ఒక మాట అన్నా కానీ ఎక్కువ కోపంతో రగిలిపోతూ ఉందన్నమాట. మీరు ఒకవేళ ఆ సమయంలో ఎదుర్కొన్నా సరే మిమ్మల్ని కూడా మీ జీవిత భాగస్వామి ఒక మాట అనడం అయితే చేయడం, అలాగే ఇంట్లో వారిని కానీ చుట్టుపక్కల వారి మీద కూడా చాలా గొడవ అనేది చేస్తూ ఉంటుందండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే తన తప్పు కూడా ఉండదు. ఎందుకంటే గ్రహాలు పరిస్థితి ఈ విధంగా ఉంటే ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి. మనకి తలరాత బట్టే కదా మనం బిహేవ్ చేసేది. మన గ్రహాలకు మనం చేసే అనుకూలంగా ప్రతికూలంగా ఉండేదాన్ని బట్టి మన ప్రవర్తన అనేది ఉంటుంది. ఆ విధంగా ప్రవర్తించేది కాబట్టి మీ జీవిత భాగస్వామి గ్రహాల సంచారం అనుకూలత లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరి మీద కూడా ఏదో ఒక రకంగా చిరాకు పడుతూ గొడవలు చేయడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దాంతో మీ ఇంట్లో వారి మధ్య కానీ చుట్టుపక్కల వారి కానీ మనశ్శాంతి లేకుండా చేస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆమె యొక్క వైఖరిలో చాలా విసికి విసారికి చేస్తూ ఉంటారు. ఎందుకు మొన్నటి వరకు ఈమె చాలా బాగుంది కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తుంది, ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి, మీ మధ్య ఏమైనా గొడవలు వచ్చాయా అని రకరకాలుగా మీ కుటుంబ సభ్యులు అనుకోవడం మొదలు పెడతారు. అంతేకాకుండా అక్కడ కానీ అటువంటి విషయాలు కానీ ఏమి జరగకపోవచ్చు. ఆ సమయం మీకు మీ జీవిత భాగస్వామి మధ్య ఏమీ జరగకపోయినా కానీ ఏదో జరిగిపోయిందని చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మీ ఇంట్లోని వారికి రకరకాల ఆలోచనలు రావడం వల్ల వారికి అసలు మైండ్ పనిచేయడం వంటి పరిస్థితులు కూడా ఎదురవుతుందండి. ఎందుకంటే మీ జీవిత భాగస్వామి నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక చాలా మంచివారండి. ప్రతి ఒక్కరితో కూడా చాలా సున్నితంగా మనస్పతంతో మాట్లాడే వ్యక్తి. అలాంటి మనిషి ఇంత హఠాత్తుగా చాలా హాట్గా మాట్లాడడం మీ ఇంట్లో వారు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆమె నోటి నుండి వచ్చే మాటలు కానివ్వండి, ఆమె చేసే ప్రవర్తన కానివ్వండి, దాంతో మీ యొక్క ఇంట్లో వారు కూడా చాలా విసిగిపోయి ఈ విధంగా ఎదురు చూస్తూ ఉన్నారని చాలా ఆలోచనలు అయితే పడిపోతూ ఉన్నారండి. కానీ మీరు చివరికి తెలుసుకోరండి. ఇంకా ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయే అటువంటి ఆస్తులు కూడా వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కోర్టు తాకట్టులో ఉన్నప్పటికీ కూడా మీకు సంబంధించి భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. ఈ సమయంలో ఈ మేషరాశి వారికి వ్యక్తులు మీకున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధల నుండి పూర్తిగా బయటపడడానికి చేయవలసిన పరిహారాలేంటో తెలుసుకుందాం. దైవ ఆరాధన అనేది చేసుకుంటూ ఉండండి. ప్రతి గురువారం మీరు గురువారం ఆలయానికి వెళ్ళి అక్కడ శనగలకు ప్రసాదంగా పంచిపెట్టండి.
ఇలా చేయడం వల్ల మేషరాశి వ్యక్తులు గురుబలం అనేది పెరగడం జరుగుతుంది. ఇంకపోతే మేషరాశి వారు గణపతి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆ యొక్క గణపతికి గరికను, అంటే గణపతికి చాలా ఇష్టమండి గరిక అంటే. కాబట్టి గణపతి ముందు గరికను తప్పకుండా ఏ విధంగా అయితే మీ యొక్క దగ్గరలో లేకపోయినా సరే తెలిసిన వారికి ముందుగా తెచ్చుకొని వారి గరికను సమర్పించడం ద్వారా ముఖ్యంగా కాబట్టి గరికను సమర్పించి అలాగే 11 పక్షాలను తీసుకున్నట్లయితే మంచి ప్రయోజనం అయితే ఫలితం చూస్తారు. ఇంకపోతే మేషరాశి వారు ప్రతిరోజు కూడా 108 సార్లు ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా మీ పరిహారాలు చేయడం వల్ల మేషరాశి వారు మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుండి పూర్తిగా బయటపడతారు. విన్నారు కదండి, మేషరాశి వారికి రేపటి రోజు అంటే మే 4 బుధవారం రోజు మీ జీవిత భాగస్వామి నుండి ఎలాంటి ఆపద రాబోతుందో తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్.